Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2022లో చైనాలో రిలీజ్ అయినటువంటి ఒక action comedy crime mystery drama movie స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Detective Chen. Now let's start our video. Open చేస్తే డాంగ్ అనే ఒక పెద్ద రౌడీ వైఫ్ అయినటువంటి యా తను డ్రగ్స్ తీసుకుని వెళుతూ ఉండగా పోలీసులు అరెస్ట్ చేసి ఉంటారు. అయితే ఆ తర్వాత రోజే యా తనతో పాటు ఉన్న డ్రగ్స్ ను కూడా తీసుకుని పోలీస్ స్టేషన్ నుంచి వెళ్లిపోతుంది. అదే పోలీస్ స్టేషన్ లో చెన్ పోలీస్ ఆఫీసర్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న ఇద్దరు పోలీసులు మాట్లాడుకుంటూ ఈ యా పెద్ద రౌడీ అయినటువంటి డాంగ్ వైఫ్, తనని ఎవరో కూడా అరెస్ట్ చేయలేరు అని అనుకుంటూ ఉంటారు. అయితే ఆ రోజు రాత్రే చెన్ తన ఫేస్ కి ఒక మాస్క్ పెట్టుకుని బైక్ మీద వెళుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో యా ఎవరైతే తన మీద పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారో ఆ వ్యక్తిని తీసుకుని వచ్చి తనని బాగా కొట్టి తనని చంపించేస్తుంది. అదే సమయంలో ఫెన్ అనే ఒక జర్నలిస్ట్ సీక్రెట్ గా అది మొత్తం కూడా వీడియో రికార్డ్ చేస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత మాస్క్ పెట్టుకుని బైక్ రైడ్ చేస్తున్న చెన్ కూడా అక్కడికి చేరుకుంటాడు. చెన్ వెంటనే అక్కడ ఉన్న యా మనుషులందరితో కూడా ఫైట్ చేస్తూ ఉంటాడు. అదే సమయంలో మరొక వ్యక్తి కూడా ఫేస్ కు మాస్క్ పెట్టుకుని అక్కడికి వచ్చి యా గ్యాంగ్ మొత్తంతో కూడా ఫైట్ చేస్తూ ఉంటాడు. అయితే చెన్ కాకుండా ఫేస్ కు మాస్క్ పెట్టుకున్న మరొక వ్యక్తి యా గ్యాంగ్ మొత్తాన్ని కొట్టి వాళ్ళ దగ్గర ఉన్న డ్రగ్స్ తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అదే సమయంలో యా గ్యాంగ్ జర్నలిస్ట్ అయినటువంటి ఫెన్ని కూడా పట్టుకుంటారు. దాంతో చెన్ వెంటనే యా గ్యాంగ్ మొత్తంతో ఫైట్ చేస్తూ చివరికి యాని చంపేసి ఫెన్నిని కాపాడి అక్కడి నుంచి తీసుకుని వెళ్లిపోతాడు. అప్పుడే ఫెన్ మరియు చెన్ ఇద్దరూ కూడా ఒకరితో ఒకరు లవ్ లో పడతారు. కానీ ఫెన్ మాత్రం చెన్ ఫేస్ ని చూడలేదు. ఎందుకంటే చెన్ ఆల్రెడీ ఫేస్ కు మాస్క్ పెట్టుకుని ఉన్నాడు కాబట్టి చెన్ ఫేస్ ను మాత్రం ఫెన్ చూడలేకపోతుంది. ఆ తర్వాత రోజు ఫెన్ న్యూస్ పేపర్ లో క్రూరమైన వ్యక్తి అయినటువంటి యా చనిపోయింది అని న్యూస్ వేసి ఉంటుంది. అదే న్యూస్ పేపర్ లో జర్నలిస్ట్ అయినటువంటి ఫెన్ మాస్క్ పెట్టుకుని ఉన్న చెన్ ఫోటోని కూడా వేస్తుంది. ఈ న్యూస్ ని చూసిన డాంగ్ తన గ్యాంగ్ మొత్తాన్ని చూసి యాని చంపిన వాణ్ణి అలాగే ఈ న్యూస్ ని కవర్ చేసిన ఆ ఫెన్ని ఇద్దరిని చంపేయాలి అని చెప్తాడు. మరోపక్క చెన్ పోలీస్ స్టేషన్ లో ఎవరో ఒక అమ్మాయి తనని ఎవరో రేప్ చేశారు అని కంప్లైంట్ ఇచ్చి ఉంటుంది. ఆ కంప్లైంట్ ని చదివి ఎలాగైనా ఈ అమ్మాయికి న్యాయం చెయ్యాలి అనుకుంటూ బయటికి వస్తాడు. సరిగ్గా అదే సమయంలో పై అధికారులు చెన్ని చూసి ఈరోజు నెట్ అనే ఒక స్టూడెంట్ ని రిక్షాలో వెళుతూ ఉండగా ఎవరో హత్య చేశారు. ఈ నెట్ బాగా ధనవంతుడు కొడుకు, నువ్వు మొదట ఈ కేసును సాల్వ్ చెయ్యి అని పై అధికారులు చెన్నికి చెప్తారు. దాంతో చెన్ వెంటనే క్రైమ్ జరిగిన ప్లేస్ కి వెళ్లి చూడగా అక్కడ తనకి కేవలం ఒక స్కూల్ యూనిఫామ్ కి సంబంధించిన బటన్ దొరుకుతుంది. పై అధికారులు చెన్ని చూసి నువ్వు కూడా ఒక స్కూల్ స్టూడెంట్ లాగా స్కూల్లో జాయిన్ అయ్యి ఈ కేసుని సాల్వ్ చెయ్యి అని చెప్తారు. దాంతో చెన్ వెంటనే స్కూల్లో జాయిన్ అయ్యి ఆ కేసు గురించి ఎవరికీ తెలియకుండా ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. స్కూల్లో తనని ఎంత ర్యాగింగ్ చేసినా తను మాత్రం తన కేసు మీదే దృష్టి పెట్టి ఉంటాడు. అలాంటి సమయంలోనే చెన్ కి దౌలత్ అనే ఒక అబ్బాయి షర్ట్ కి బటన్ లేదు అని తెలుస్తుంది. దాంతో చెన్ అంటే ఈ వ్యక్తి ఆ నెట్ ని చంపి ఉంటాడా అనే అనుమానం వస్తుంది. ఎందుకంటే మర్డర్ జరిగిన ప్లేస్ లో ఒక యూనిఫామ్ బటన్ దొరికింది కదా, అందుకే తనకి ఆ డౌట్ వస్తుంది. కానీ కొన్ని రోజులు వెయిట్ చేద్దామని చెన్ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు దౌలత్ కి మరియు చెన్ కి మధ్య గొడవ జరగడంతో క్లాస్ టీచర్ చెన్ని బయట కూర్చోమని చెప్తాడు. అప్పుడే చెన్కి మరొక షాకింగ్ విషయం తెలుస్తుంది. అదేమిటి అంటే చెన్ ఇంతకు ముందు యా చంపబోతూ ఉండగా ఫెన్ అనే ఒక జర్నలిస్ట్ ని కాపాడాడు కదా, ఆ జర్నలిస్ట్ ఇదే స్కూల్లో టీచర్ గా వర్క్ చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఫెన్ చెన్ ఫేస్ ని చూడలేదు కాబట్టి ఫెన్ కి చెన్ గురించి ఏమీ తెలియదు. కానీ చెన్ మాత్రం ఫెన్ ఫేస్ చూశాడు కాబట్టి చెన్ కి మొత్తం తెలుస్తుంది. దాంతో చెన్ ఈ ఫెన్ జర్నలిస్ట్ అని చెప్పింది కదా, మరి ఇక్కడ టీచర్ గా ఎందుకు వర్క్ చేస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క అండర్ కవర్ పోలీస్ ఆఫీసర్ అయినటువంటి మింగ్ ఆ స్కూల్ ముందు బజ్జీల షాప్ రన్ చేస్తూ ఉంటాడు. మింగ్ మరియు చెన్ ఇద్దరూ కూడా ఒకే రూమ్ లో ఉంటారు. మింగ్ చెన్నికి సహాయం చేస్తూ ఉంటాడు. నిజానికి మింగ్ ఆ నెట్ చనిపోయిన రోజు మింగ్ ఆ నెట్ ని తన రిక్షాలోనే తీసుకుని వెళ్లి ఉంటాడు. దాంతో మింగ్ చెన్ని చూసి అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడతాడు. నేను ఆ రోజు రాత్రి అండర్ కవర్ ఆఫీసర్ గా డ్యూటీలో ఉండగా ఒక అబ్బాయి వచ్చి అతను చెప్పిన అడ్రస్ కి తీసుకుని వెళ్ళమని నాకు చెప్పాడు. దాంతో నేను ఆ అబ్బాయిని రిక్షాలో ఎక్కించుకుని వెళుతూ ఉన్నాను. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయి నాకు ఒక సిగరెట్ ని తీసుకురమ్మని చెప్పాడు. వెంటనే నేను ఆ అబ్బాయి అడిగిన సిగరెట్ తీసుకురావడం కోసం పక్కకు వెళ్ళి అక్కడ ఆ సిగరెట్ లేకపోవడంతో తిరిగి రిక్షా దగ్గరికి వచ్చి తనని తన ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళాను. అక్కడికి వెళ్ళి నేను తనని రిక్షాల నుంచి కిందకి దిగమని చెప్పాను. కానీ తను మాత్రం కిందకి దిగలేదు. అప్పుడే నాకు అతను చనిపోయాడు అని తెలిసింది అని అలా జరిగింది మొత్తం కూడా అండర్ కవర్ ఆఫీసర్ గా వర్క్ చేస్తున్న మింగ్ చెన్ కి చెప్తాడు. ఆ మాటలు విన్న చెన్ అంటే చనిపోయిన ఆ నెడ్ నుండి సిగరెట్ తీసుకురమ్మని చెప్పి అడిగాడు. కానీ నువ్వు ఇంటికి తీసుకుని వెళ్లే సమయానికి అతను చనిపోయాడు. అసలు తనని ఎక్కడ మర్డర్ చేసి ఉంటారు? స్కూల్లోనే మర్డర్ చేశారా, లేదా మింగ్ సిగరెట్ కోసమని పక్కకి వెళ్ళినప్పుడు తనని చంపి ఉంటారా అని ఆలోచిస్తూ ఉంటాడు చెన్. ఆ తర్వాత రోజు చెన్ స్కూల్లో ఉండగా జిమో అనే ఒక వ్యక్తి తనకి ఫ్రెండ్ అవుతాడు. చెన్ వెంటనే జిమోను చూసి చనిపోయిన ఆ నెట్ ఎలా చనిపోయాడు అని తన గురించి అడుగుతూ ఉంటాడు. దాంతో జిమో కూడా నెట్ గురించి చెప్పబోతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ స్కూల్లో స్టూడెంట్స్ అందరికీ లీడర్ అయినటువంటి దౌలత్ అండ్ గ్యాంగ్ అక్కడికి వస్తూ ఉంటారు. అది చూసిన జిమో నెట్ గురించి చెప్పడం ఆపేస్తాడు. దాంతో దౌలత్ అండ్ గ్యాంగ్ అక్కడికి వచ్చి చెన్నుని చూసి ఈ విషయాలన్నీ అసలు నీకెందుకు అని తన మీద కొంచెం వాటర్ పోస్తాడు. దాంతో ఇద్దరికి గొడవ జరగబోతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఫెన్ టీచర్ అక్కడికి వచ్చి చెన్నిని సపోర్ట్ చేస్తుంది.
దాంతో దౌలత్ అండ్ గ్యాంగ్ అక్కడి నుంచి సైలెంట్ గా వెళ్లిపోతారు. చెన్ ఫెన్ టీచర్ కి చాలా క్లోజ్ గా ఉంటూ ఉంటాడు. ఎందుకంటే ఫెన్ ద్వారా తనకి ఏమైనా నిజాలు తెలుస్తాయేమో అని ఫెన్ కి చాలా క్లోజ్ గా ఉంటూ ఉంటాడు. ఒకరోజు అండర్ కవర్ ఆఫీసర్ అయినటువంటి మింగ్ చెన్నిని ఒక క్లబ్ కి రమ్మని చెప్తాడు. ఎందుకంటే ఆ క్లబ్ లో వాళ్ళకి ఏమైనా క్లూస్ దొరుకుతాయేమో అని అక్కడికి వెళ్తారు. అయితే నిజానికి ఆ క్లబ్ లోనే దౌలత్ కూడా ఉంటాడు. అయితే ఆ సమయంలో అండర్ కవర్ ఆఫీసర్ అయినటువంటి మింగ్ తో ఒక వ్యక్తి గొడవ పడుతూ ఉంటాడు. దాంతో చెన్ వెంటనే అక్కడికి వెళ్లి మింగుతో గొడవ పడుతున్న ఆ వ్యక్తిని బాగా కొట్టి అక్కడి నుంచి తరిమేస్తాడు. కట్ చేస్తే ఇప్పుడు క్లబ్ లో గొడవ పడిన ఆ వ్యక్తి ఆ డాంగ్ అనే రౌడీ దగ్గరికి వెళ్తాడు. డాంగ్ తనని చూసి అసలు ఎందుకు నువ్వు క్లబ్ లో గొడవ పడ్డావు అని అడుగుతాడు. దాంతో ఆ వ్యక్తి మాట్లాడుతూ, అన్నా నన్ను కొట్టిన ఆ వ్యక్తి మామూలు వాడు కాదు, నాకు తెలిసి అతనే నీ వైఫ్ యాని కూడా చంపేసి ఉంటాడు అని అంటాడు. ఆ మాటలు విన్న డాంగ్ తన మనుషుల్ని చూసి వెంటనే వీడిని కొట్టిన వాడిని వెతికి పట్టుకు తీసుకురండి అంటాడు. మరోపక్క చెన్ తనకి స్కూల్లో పరిచయమైన జిమోతో ఒక బ్రిడ్జ్ దగ్గర జ్యూస్ తాగుతూ ఉంటారు. అప్పుడు జిమో చెన్ని చూసి మాట్లాడుతూ, చనిపోయిన ఆ నెట్ తను చనిపోయిన రోజు రాత్రి ఆ రోజు బార్లో ఫుల్ నైట్ అంతా ఉన్నాడు అని చెప్తాడు. ఆ మాటలు విన్న చెన్ మాత్రం ఈ నెట్ రాత్రంతా బార్లో ఉన్నాడు అంటే అదే బార్లో దౌలత్ కూడా ఉంటూ ఉంటాడు, అంటే దౌలత్తే ఇతన్ని చంపేశాడేమో అని అనుకుంటూ ఉంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు స్కూల్ కి పీటీ సార్ ఒక అతను వస్తాడు. అతను ఇంతకు ముందు మిలిటరీలో పనిచేశానని, చాలా మందిని ఎన్కౌంటర్ లో చంపాను అని చెప్తూ ఉంటాడు. దాంతో స్కూల్లో ఉన్న అందరూ కూడా అతన్ని చూసి భయపడుతూ ఉంటారు. ఆ పీటీ సార్ కాలు కొంచెం విరిగి ఉంటుంది. అయితే పీటీ సార్ని చూసిన చెన్ మాత్రం, నేను మొదట్లో డాంగ్ వైఫ్ యాతో గొడవ చేసినప్పుడు అదే సమయంలో అక్కడికి ఒక వ్యక్తి మాస్క్ పెట్టుకుని వచ్చాడు కదా, ఈ పీటీ సార్ సేమ్ అతనిలాగే నడుస్తున్నాడు అని పీటీ సార్ని అనుమానిస్తూ ఉంటాడు. అయితే అదే సమయంలో పీటీ సార్ దౌలత్ కి మరియు చెన్ కి మధ్య ఒక చిన్న ఫైటింగ్ కాంపిటీషన్ పెడతాడు. ఆ ఫైటింగ్ లో చెన్ దౌలత్ ని కొట్టి పడేస్తాడు. దాంతో స్కూల్లో మరియు తన క్లాస్ లో కూడా చెన్ కి మంచి పేరు వస్తుంది. ఆ తర్వాత చెన్ మరియు ఫెన్ స్కూల్లో నడుచుకుని బయటికి వస్తూ ఉంటారు. అప్పుడే అండర్ కవర్ ఆఫీసర్ గా వర్క్ చేస్తున్న మింగ్ ఒక కారు తీసుకుని వచ్చి చెన్ను చూసి, సార్ వచ్చి కారు ఎక్కండి అని అంటాడు. ఇక్కడ చెన్ తను ఒక పెద్ద కోటీశ్వరుడు అని ఫెన్ నమ్మించి ఫెన్ ద్వారా కొన్ని నిజాలు తెలుసుకోవాలి అని చెన్ మరియు మింగ్ ఒక ప్లాన్ చేసి ఉంటారు. ఆ తర్వాత చెన్ ఫెన్ని ఒక పెద్ద ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఫెన్ ఆ ఇంట్లో మొత్తం తిరిగి చూస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత ఫెన్ అండర్ కవర్ ఆఫీసర్ గా వర్క్ చేస్తున్న మింగ్ ని చూసి కొన్ని నిజాలు చెప్తుంది. నేను నిజానికి ఒక జర్నలిస్ట్ ని, అయితే నేను ఆ వర్క్ చేస్తే ఎవరో కూడా నన్ను పట్టించుకునే వాళ్ళు కాదు, అందుకే నేను ఆ ఫీల్డ్ ని మార్చేసి ఇప్పుడు టీచర్ గా వర్క్ చేస్తున్నాను అని చెప్తుంది. అలా చెన్ ఫెన్ గురించి నిజాలన్నీ కూడా తెలుసుకుంటాడు. మరోపక్క పెద్ద రౌడీ అయినటువంటి డాంగ్ దగ్గరికి తన మనుషులు వచ్చి బార్లో గొడవ చేసింది చెన్ అని, తన స్కూల్లో చదువుతున్నాడు అని చెప్తారు. ఆ తర్వాత డెన్ మనుషులు వెంటనే చెన్ని కొట్టడం కోసం స్కూల్కి వచ్చి అక్కడ ఉన్న ఒక అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తిస్తూ గొడవ చేస్తూ ఉంటారు. దాంతో స్కూల్లో స్టూడెంట్ లీడర్ అయినటువంటి దౌలత్ అక్కడికి వెళ్లి అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్న ఆ డాంగ్ గ్యాంగ్ తో గొడవ పడుతూ ఉంటాడు.
అదే సమయంలో చెన్ను కూడా అక్కడికి వచ్చి ఆ రౌడీలతో గొడవ పడుతూ ఉంటాడు. అయితే అదే సమయంలో అక్కడ ఉన్న డాంగ్ గ్యాంగ్ లోని ఒక వ్యక్తి చెన్నుని చూసి, నేను డాంగ్ వైఫ్ యాని చంపినప్పుడు అక్కడే ఉన్నాను. యాని చంపిన వ్యక్తికి ఫేస్ కి మాస్క్ పెట్టుకుని ఉన్నాడు. అప్పుడు అతని ఫేస్ ని కొంచెం చూశాను, నాకు బాగా గుర్తుంది. ఆ రోజు రాత్రి మాస్క్ పెట్టుకుని వచ్చి డాంగ్ వైఫ్ యాని చంపింది చెన్ అని డాంగ్ మనుషుల్లోని ఒక వ్యక్తి కన్ఫర్మ్ చేసుకుంటాడు. అయితే చెన్ మాత్రం డాంగ్ గ్యాంగ్ మొత్తాన్ని బాగా కొట్టడంతో ఆ గ్యాంగ్ మొత్తం అక్కడి నుంచి వెళ్లిపోతుంది. అదే సమయంలో టీచర్ అయినటువంటి ఫెన్ అక్కడికి వస్తుంది. అక్కడ ఆల్రెడీ అండర్ కవర్ ఆఫీసర్ అయినటువంటి మింగ్ కూడా ఉంటాడు. ఫెన్ వెంటనే మింగ్ని చూసి నువ్వు చెన్ డ్రైవర్ కదా అని అడుగుతుంది. దాంతో చెన్ వెంటనే ఫెన్ని చూసి మేము నీకు అబద్ధం చెప్పాం, నేను నిజానికి స్టూడెంట్ ని కాదు, ఈ స్కూల్లో ఒక మర్డర్ జరిగింది, ఆ కేసు గురించి ఎంక్వైరీ చేయడం కోసం ఇక్కడికి వచ్చాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న ఫెన్ వెంటనే నేను ఈ స్కూల్లో టీచర్ని, మీకు ఏ సహాయం కావాలన్నా నన్ను అడగొచ్చు అని చెప్తుంది. దాంతో చెన్ వెంటనే ఫెన్నిని చూసి మీకు చనిపోయిన నెట్ట గురించి ఏమైనా తెలుసా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న ఫెన్ వెంటనే చెన్నిని చూసి ఒకరోజు చనిపోయిన ఈ నెట్ తన లవర్ అయినటువంటి లీనాతో స్కూల్లో మాట్లాడుతూ ఉండగా నేను చూశాను, మీరు ఆ లీనాని కలిసి ఎంక్వైరీ చేస్తే మీకు నెట్ గురించి ఏమైనా తెలుస్తుంది అని అంటుంది. దాంతో చెన్ను వెంటనే లీనాని కలిసి ఎంక్వైరీ చేయడం కోసం లీనా దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడు స్కూల్లో ఉన్న కొంతమంది స్టూడెంట్స్ చెన్నిని ఒక క్లాస్ రూమ్ లోకి పిలిచి టేబుల్ మీద కూర్చోబెట్టి తనకు ఒక సిగరెట్ ఇస్తారు. మేము చనిపోయిన ఆ నెట్ కలిసి సిగరెట్ తాగుతూ ఉండేవాళ్ళం, తను చనిపోయిన తర్వాత మేము ఆ సిగరెట్ బ్రాండ్ ని ఆపేసి వేరే బ్రాండ్ తాగుతున్నాం అని అంటారు. ఆ మాటలు విన్న చిన్ను వెంటనే వాళ్ళను చూసి అసలు ఆ చనిపోయిన నెట్ ఏ బ్రాండ్ సిగరెట్ తాగేవాడు అని అడుగుతాడు. దానికి స్కూల్లోని అందరూ కూడా చెన్నిని చూసి ఆ చనిపోయిన నెట్ హార్ట్ మ్యాన్ బ్రాండ్ తాగేవాడు అని చెప్తారు. అలాగే ఆ స్టూడెంట్స్ చెన్నిని చూసి ఆ చనిపోయిన నెట్ ఆ రోజు హార్ట్ మ్యాన్ కాకుండా మరొక సిగరెట్ ఏదైనా అడిగి ఉండవచ్చు అని అంటారు. ఆ తర్వాత చెన్ చనిపోయిన నెట్ లవర్ అయినటువంటి లీనాని ఎంక్వైరీ చేయడం కోసం లీనా దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఎవరో ఒక గుర్తు తెలియని వ్యక్తి మాస్క్ వేసుకుని వచ్చి చెన్నిని బాగా కొడుతూ ఉంటాడు. అదే సమయంలో ఒక సౌండ్ రావడంతో చెన్నిని కొడుతున్న ఆ గుర్తు తెలియని వ్యక్తి వెంటనే చెన్నిని వదిలేసి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత చెన్ ఆ లీనాని కలిసి ఆ చనిపోయిన నెట్కి మరియు నీకు ఎలాంటి సంబంధం ఉండేది అని అడుగుతాడు. దానికి లీనా మాట్లాడుతూ నేను తన ప్రేమని అవాయిడ్ చేస్తూ వచ్చినా తను మాత్రం నా వెంటే తిరుగుతూ ఉండేవాడు, అంతకు మించి నాకు తనకి ఎటువంటి సంబంధం లేదు అని అంటుంది. చెన్ వెంటనే లీనాని చూసి ఆ నెట్ చనిపోయినప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు అని అడుగుతాడు. దానికి లీనా సమాధానం చెప్తూ ఆ నెట్ చనిపోయినప్పుడు నేను మా అమ్మగారి దగ్గర ఉన్నాను అని చెప్తుంది. ఇలా చెన్ ఆ లీనా దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఆ అండర్ కవర్ ఆఫీసర్ అయినటువంటి మింగికి మొత్తం కూడా చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న అండర్ కవర్ ఆఫీసర్ మింగ్ చెన్నుని చూసి నేను ఆ రోజు రాత్రి సిగరెట్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఆ షాపులో ఉన్న లేడీకి కళ్ళు కనిపించవు, తను నాతో ఆ రోజు మార్నింగ్ ఎవరో వచ్చి ఆ సిగరెట్స్ మొత్తం తీసుకుని వెళ్లారు అని చెప్పింది అని మింగ్ చెన్నికి మొత్తం వివరిస్తాడు.
ఆ తర్వాత ఫెన్ మరియు అండర్ కవర్ ఆఫీసర్ మింగ్ ఇద్దరు కలిసి ఆ నెడ్ చనిపోయిన రోజు రాత్రి ఏ బారుకైతే వెళ్ళాడో సేమ్ అదే బారుకి వెళ్తారు. అయితే చెన్ కూడా తన ఫేస్ ఎవరికీ కనిపించకుండా మాస్క్ పెట్టుకుని అక్కడికి వెళ్తాడు. ఫెన్ చాలా అందంగా తయారయ్యి ఆ బారుకి వెళ్తుంది. అండర్ కవర్ ఆఫీసర్ మింగ్ కూడా తనని ఎవరూ గుర్తుపట్టకుండా ఉండడం కోసం తను ఒక లేడీ గెటప్ వేసుకుని అక్కడికి వెళ్తాడు. అయితే ఆ బార్లో ఉన్న ఒక బిజినెస్ మ్యాన్ ఫెన్ చాలా అందంగా ఉండడంతో ఫెన్ని అనుభవించడం కోసం తన రూమ్ లోకి తీసుకుని వెళ్తాడు. అప్పుడు ఫెన్ ఆ బిజినెస్ మ్యాన్ ని చూసి చాలా నార్మల్ గా మాట్లాడుతూ, ఇంతకుముందు ఒకసారి ఈ బార్లో ఒక స్టూడెంట్ చనిపోయాడు కదా, అతని గురించి నీకేమైనా తెలుసా అని అడుగుతుంది. నిజానికి ఆ బిజినెస్ మ్యాన్ మరియు ఫెన్ ఉన్న ఆ రూమ్ లోకి ఆల్రెడీ చెన్ వచ్చి ఉంటాడు. ఆ మాటలు విన్న బిజినెస్ మ్యాన్ ఫెన్ని చూసి, అవును, ఆ రోజు రాత్రి అతనితో పాటు తన లవర్ కూడా వచ్చింది. ఆ స్టూడెంట్ తన లవర్ని అప్పుడు రేప్ చేశాడు. దాంతో తను పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది, కానీ పోలీసులు ఎవరూ కూడా తనని పట్టించుకోలేదు. ఆ తర్వాత ఆ స్టూడెంట్ చనిపోయాడు అని నాకు తెలిసింది అని అంటాడు ఆ బిజినెస్ మ్యాన్. ఆ మాటలు విన్న పోలీస్ ఆఫీసర్ అయినటువంటి చెన్, అంటే నేను పోలీస్ స్టేషన్ లో చూసిన కేసు ఈ అమ్మాయి కేసేనా అని అర్థం చేసుకుంటాడు. సరిగ్గా అదే సమయంలో కొన్ని రోజుల నుంచి చెన్నిని అలాగే అండర్ కవర్ ఆఫీసర్ అయినటువంటి మింగిని ఒక వ్యక్తి ఫాలో అవుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ వ్యక్తి మళ్ళీ వాళ్ళని చంపడం కోసం వాళ్ళ దగ్గరికి వస్తాడు. దాంతో చెన్ అతనిని చంపేసి మింగ్ మరియు ఫెన్నిని తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత చెన్ చనిపోయిన నెట్ లవర్ అయినటువంటి లీనాని తన పై ఆఫీసర్ ముందుకు తీసుకుని వెళ్లి ఆ నెట్ ని చంపింది ఈ లీనానే అని జరిగింది చెప్పడం మొదలు పెడతాడు. చెన్ తన పై అధికారిని చూసి ఆ నెట్ చనిపోవడానికి ఒక రోజు ముందే లీనా అక్కడికి వెళ్లి ఆ షాప్ లో ఉన్న సిగరెట్స్ అన్ని కొని తీసుకుని వెళ్లిపోయింది. ఆ తర్వాత నెడ్ ని స్కూల్లోనే చంపేసి రిక్షాలో పడేసి ఆ రిక్షాలో తను కూడా ఎక్కి నెడ్ లాగా మాట్లాడే అడ్రస్ చెప్పి వెళ్ళింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత నాకు సిగరెట్ తాగాలని ఉంది అని చెప్పి ఆ రిక్షా డ్రైవర్ ని పక్కకు పంపించి ఈ లీనా కూడా అక్కడి నుంచి పక్కకు వెళ్లిపోయింది. అంతేకాకుండా ఆ చనిపోయిన నెట్ బాడీ దగ్గర దౌలత్ గుండీ నుంచి ఈ కేసులో దౌలత్ని ఇరికించాలి అని చూసింది అని అంటాడు చెన్. అయితే ఆ లీనా మాత్రం నేనెందుకు ఆ నెట్ ని చంపుతాను, అతన్ని చంపవలసిన అవసరం నాకేముంది అని అంటుంది. దాంతో చెన్ వెంటనే, ఎందుకంటే ఆ నెట్ నిన్ను రేప్ చేశాడు, నువ్వు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ కూడా ఇచ్చావు కదా అని ఆ కంప్లైంట్ ని చూపిస్తాడు. అదేవిధంగా ఆ నెట్ చనిపోయినప్పుడు నువ్వు మీ అమ్మగారి దగ్గర ఉన్నావని చెప్పావు, కానీ నిజానికి నువ్వు ఆ రోజు మీ అమ్మగారి దగ్గర లేవు. ఎక్కడైతే నెట్ చనిపోయాడో అదే బార్లో నువ్వు రాత్రి 11 గంటల వరకు మందు తాగుతూ ఉన్నావని మా దగ్గర సాక్ష్యం కూడా ఉంది అని ఈ లీనా బార్లో చేసిన బిల్లుని కూడా చూపిస్తాడు. అదేవిధంగా చెన్ ఆ లీనాతో మాట్లాడుతూ, నువ్వు ఆ చనిపోయిన నెడ్కి నిద్ర మాత్రల్లో కలిపిన వాటర్ని ఇచ్చి చంపావు, ఆ తర్వాత ఆ మిగిలిపోయిన వాటర్ని బారులో ఉన్న ఒక చెట్టుకి పోసావు, ఆ చెట్టు కూడా చనిపోయింది అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న లీనా మాత్రం నేనేమి అతన్ని చంపలేదు అని అంటూ ఉంటుంది. చెన్ వెంటనే లీనాని చూసి ఆ చనిపోయిన నెడ్ని కత్తితో పొడిచారు కదా, ఆ పొడిచిన కత్తి మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ ని చెక్ చేసి అసలు ఎవరు చేశారో కన్ఫర్మ్ చేస్తాను అని చెప్పి లీనాని అక్కడి నుంచి పంపించేస్తాడు.
ఆ తర్వాత రోజు అండర్ కవర్ ఆఫీసర్ అయినటువంటి మింగ్ ఒక షాప్ దగ్గర ఉంటాడు. అదే సమయంలో ఆ షాప్ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి నాకు హాట్ మ్యాన్ సిగరెట్ కావాలి అని అడుగుతాడు. ఆ మాటలు విన్న మింగ్ సడన్ గా ఒక విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. అదేమిటి అంటే నెడ్ చనిపోయిన రోజు రిక్షాలో వెళ్ళేటప్పుడు సేమ్ ఇదే వాయిస్ తో నన్ను సిగరెట్ తీసుకురమ్మన్నాడు అని గుర్తు చేసుకుని ఈ వాయిస్ ఆ వాయిస్ ఒకేలాగా ఉన్నాయి, అసలు ఇక్కడికి వచ్చింది ఎవరా అని చూడగా అప్పుడే రివీల్ అయ్యే ట్విస్ట్ ఏమిటి అంటే అక్కడ నిజానికి ఆ సిగరెట్ తాగడానికి వచ్చింది పీటీ సార్ అని మింగ్కి తెలుస్తుంది. దాంతో మింగ్ వెంటనే ఈ విషయాన్ని చెన్కి చెప్పడం కోసం ట్రై చేస్తాడు. కానీ పోలీస్ స్టేషన్ లో ఫోన్ కనెక్ట్ అవ్వదు. అయితే పీటీ సార్కి నా గురించి ఈ మింగికి తెలిసిపోయినట్లు ఉంది అని మింగినే ఫాలో అవుతూ మింగిని చంపాలి అని చూస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఫెన్ కూడా మింగ్ దగ్గరికి వస్తుంది. మరోపక్క చెన్ ఆ నెడ్ ని చంపిన కత్తి మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ ని చెక్ చేయగా అవి నెడ్ లవర్ అయినటువంటి లీనా ఫింగర్ ప్రింట్స్ తో మ్యాచ్ అవ్వవు. సరిగ్గా అదే సమయంలో పీటీ సార్ ఫెన్ని మరియు ఆ అండర్ కవర్ ఆఫీసర్ అయినటువంటి మింగ్ని ఇద్దరిని కూడా కిడ్నాప్ చేస్తాడు. ఆ తర్వాత చెన్ వెంటనే ఫెన్ని మరియు మింగ్ని కిడ్నాప్ చేసిన ఆ ఏరియాకి వస్తాడు. అప్పుడే చెన్ కి నెడ్ ని చంపింది పీటీ సార్ అని అర్థం అవుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి ఆ లీనా నిద్ర మాత్రల్ని వాటర్లో కలిపేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్లిపోయి ఉంటుంది. అయితే నెడ్ అక్కడి నుంచి ఇంటికి వెళ్లే సమయంలో పీటీ సార్ తనని చంపేసి ఉంటాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. సరిగ్గా అదే సమయంలో పీటీ సార్ చెన్ దగ్గరికి సిగరెట్ తాగుతూ వస్తాడు. చెన్ ఆ పీటీ సార్ని చూసి, నువ్వు ఆర్మీలో వర్క్ చేసి కూడా సిగ్గు లేకుండా ఇలాంటి పనులు చేస్తున్నావా, ఒకడిని చంపి అసలు నీకేమీ పట్టనట్లుగా తిరుగుతున్నావా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న పీటీ సార్ చెన్నిని చూసి, అసలు నాకు గవర్నమెంట్ ఏం చేసింది, నాకు డబ్బులు కావాలి, అందుకే నేను డాంగ్ వైఫ్ అయినటువంటి యా గ్యాంగ్ మీద దాడి చేసి యా దగ్గర ఉన్న డ్రగ్స్ అన్ని తీసుకుని వెళ్లి స్కూల్లో అమ్ముతూ ఉన్నాను. అయితే నేను డ్రగ్స్ అక్కడ అమ్ముతూ ఉండడం ఒక స్టూడెంట్ చూసేశాడు. అందుకే నేను ఆ స్టూడెంట్ ని చంపాలి అనుకున్నాను. నేను డ్రగ్స్ అమ్ముతూ ఉండగా చూసి పారిపోయిన ఆ స్టూడెంట్ ఉన్నాడు కదా, అతను పారిపోయే సమయంలో అతను బటన్ ఒకటి అక్కడ ఊడి పడిపోయింది. ఆ బటన్ ని చూసిన నేను ఈ బటన్ ఎవరిదో కనుక్కుని అతన్ని చంపాలి అని డిసైడ్ అయ్యాను. ఆ తర్వాత నేను మళ్ళీ చంపడం ఈజీ, కానీ చంపి ఆ కేసు నుంచి తప్పించుకోవడం చాలా కష్టమని దాని గురించి బాగా ఆలోచించి నేను వాడిని చంపేసి ఆ తర్వాత వాడి దగ్గర దౌలత్ బటన్ని పెట్టి కేసు దౌలత్ మీదకి వెళ్లే విధంగా చేశాను అని అంటాడు. నిజానికి నేను దీన్ని ఎవరో కూడా కనిపెట్టలేరు అనుకున్నాను, కానీ నువ్వు కనిపెట్టేశావు. అయినా ఏం ప్రాబ్లం లేదు, ముందు నీ లవర్ని చంపి ఆ తర్వాత నిన్ను కూడా చంపేస్తా అని అంటాడు పీటీ సార్. సరిగ్గా అదే సమయంలో అండర్ కవర్ పోలీస్ ఆఫీసర్ అయినటువంటి మింగ్ ఫెన్నిని కాపాడతాడు. అయితే నిజానికి ఇంతకు ముందు పీటీ సార్కి ఒక కాలు బాగోలేదని చెప్పుకున్నాం కదా, కానీ ఇప్పుడు పీటీ సార్ రెండు కాళ్లతో కూడా బాగా ఫైట్ చేస్తూ ఉంటాడు. నిజానికి పీటీ సార్ తనకి ఒక కాలు బాగలేదు అని అబద్ధం చెప్పి స్కూల్లో జాయిన్ అయ్యి ఉంటాడు. ఇప్పుడు పీటీ సార్కి మరియు పోలీస్ ఆఫీసర్ అయినటువంటి చెన్కి మధ్య ఫైట్ జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత చెన్ నిజంగానే ఆ పీటీ సార్ రెండు కాళ్ళని కూడా విరిచేస్తాడు. ఇంతటితో ఈ సినిమా అయిపోయింది అనుకుంటే మాత్రం మనం పొరపాటు పడ్డట్టే. క్లైమాక్స్ లో మరొక ట్విస్ట్ కూడా ఉంటుంది. ఆ తర్వాత చెన్ లీనా దగ్గరికి వెళ్ళి నేను పీటీ సార్ని అరెస్ట్ చేశాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న లీనా మాట్లాడుతూ ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు, అయినా చనిపోయిన ఆ నెడ్డేమి అంత మంచివాడు కాదు, అందుకే అతన్ని పీటీ సార్ చంపేశాడు అని అంటుంది. ఆ మాటలు విన్న చెన్ లీనాని చూసి నువ్వు ఇప్పుడు దొరికిపోయావు, నేను పీటీ సార్ని అరెస్ట్ చేశాను అని మాత్రమే నీకు చెప్పాను, కానీ నువ్వు ఆ పీటీ సార్ నెట్ ని చంపేశాడు అని అంటున్నావు, ఆ విషయం నేను నీకు చెప్పలేదు, అంటే నువ్వు ఏదో మాకు చెప్పకుండా దాస్తున్నావు, ఈ మర్డర్కి నీకు కూడా ఏదో సంబంధం ఉంది అని అంటాడు. అంటే నువ్వు ఏదో ఒక విషయం చెప్పకుండా దాస్తున్నావు, అంటే నువ్వు కూడా ఏదో చేసావు, ఆ డ్రగ్స్ ని పీటీ సార్ అమ్ముతున్నప్పుడు చూసింది ఆ చనిపోయిన నెట్ కాదు, నువ్వే అక్కడ చూసి ఉంటావు, అంటే నీ బటన్ ప్లేస్ లో ఆ చనిపోయిన నెట్ బటన్ ని పెట్టి ఆ పీటీ సార్ నెట్ మీదకి వెళ్లేలాగా చేసావని అంటాడు. ఆ మాటలు విన్న నీనా, అవును నువ్వు చెప్పిందంతా కరెక్టే, నేనే నా బటన్ ప్లేస్ లో ఆ నెట్ బటన్ ని పెట్టాను, అందుకే పీటీ సార్ తన డ్రగ్స్ అమ్ముతూ ఉండగా చూసింది నెట్ అని నెట్ ని చంపేశాడు, ఇందులో తప్పేమీ లేదు, ఎందుకంటే అతను నన్ను రేప్ చేశాడు, అతను మా అన్నకి, అదే మా అన్న ఆర్మీలో పనిచేస్తూ ఉండగా మా అన్నకి హెల్ప్ చేస్తాను అని చెప్పి నన్ను బాగా వాడుకున్నాడు, వాడికి అలా చేయడమే కరెక్ట్ అని అంటూ ఉంటుంది. ఇక్కడ లీనా బ్రదర్ ఎవరో కూడా చూపించడం జరుగుతుంది. మూవీ స్టార్టింగ్ లో పెద్ద రౌడీ డాంగ్ వైఫ్ అయినటువంటి యా తన గురించి ఎవరో పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని ఒక వ్యక్తిని తీసుకువచ్చి చంపేసింది కదా, ఆ వ్యక్తి ఈ లీనా వల్ల అన్నా అని తెలుస్తుంది. అదంతా తెలుసుకున్న చెన్ లీనాని చూసి ఇందులో నీ తప్పేమీ లేదు, అలాంటి వాడికి అలా జరగడమే కరెక్ట్, నిన్ను నేను వదిలేస్తున్నాను అని అంటాడు. ఆ తర్వాత చెన్ మాస్క్ పెట్టుకుని తన స్కూల్కి వెళ్లి స్టూడెంట్స్ అందరితో కలిసి సిటీలో ఉన్న రౌడీల్ని కొట్టడానికి బయలుదేరతారు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. అన్నట్లు మీరు కావాలనే ఒక మలయాళ థ్రిల్లర్ మూవీని చూసారా? మూవీ అయితే చాలా బాగుంటుంది. ఆ వీడియో లింక్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో మరియు కామెంట్స్ లో ఇస్తాను, చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.